Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ లైఫ్లో కానీ రిలేషన్లో కానీ ఒక సర్ప్రైజ్ ఉండాలి, సర్ప్రైజ్ రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారా? సో రిలేషన్కి సంబంధించి డెసిషన్స్ త్వరగా తీసుకోవాలి అనేటువంటి ఒపీనియన్తో ముందుకెళ్తూ ఉన్నారా? సో మనం ఈ విషయాలకు సంబంధించి ఈరోజు అయితే లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నామండి. సో ముందుగా సో మీ లైఫ్లో సర్ప్రైజ్ కావాలని కోరుకుంటున్నారా? ఒక సర్ప్రైజ్ రాబోవటానికి సిద్ధంగా ఉందా లేదా? సో మనమైతే ముందు సో చూద్దామండి, ఎస్ are no చూద్దాం. తర్వాత మనం లాంగ్ రీడ్లోకి అయితే వెళ్దాం. ఓకే, సో ఫ్రెండ్స్ చూద్దాం. సో ఒక సర్ప్రైజ్ అయితే సో రాబోతుందా, ఎస్ are no చూద్దాం. సో రిలేషన్లో కానీ లైఫ్లో కానీ సో సర్ప్రైజ్ రాబోతూ ఉందా? సో యూనివర్స్ ఏం చెప్తుంది? Okay, so yes or no చూద్దాం. సో లైఫ్లో కానీ రిలేషన్లో కానీ సర్ప్రైజ్ కోరుకుంటూ ఉన్నారా? ఎలాంటి సర్ప్రైజ్ రాబోతూ ఉంది చూద్దామండి. ఓకే, తర్వాత మనం లాంగ్ రీడ్లోకి అయితే వెళ్దాం. ఎస్ are no చూద్దాం. సో నెక్స్ట్ సర్ప్రైజ్ రాబోతుందా లేదా, yes or no. Okay, and రిలేషన్స్లో decisions త్వరగా తీసుకోవాలనుకుంటున్నారా? సో రిలేషన్ గురించి ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు? సో ఇవన్నీ కూడా మనం ఈరోజు చూడబోతూ ఉన్నామండి. ముందుగా ఎస్ are no చూద్దాం. సో తర్వాత మనమైతే లాంగ్ రీడ్లోకి వెళ్దాం. ఓకే, సో ఫ్రెండ్స్ ఒక సర్ప్రైజ్ అయితే రాబోతూ ఉంది. ఎస్, సో లైఫ్లో కానీ రిలేషన్లో కానీ ఒక పాజిటివ్ సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉంది. సో యూనివర్స్ చెప్తూ ఉంది. Okay friends, okay, so friends చూశారు కదా. సో ఒక సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉంది. చూద్దాం యూనివర్స్ మనకి సో ఎలాంటి విషయాలు చెప్పబోతూ ఉంది, సో టారో ద్వారా ఏం చెప్పబోతూ ఉంది. సో మనమైతే లాంగ్ రీడ్ చేద్దాం, చూద్దాం. ఓకే, సో డెసిషన్స్ ఎందుకు త్వరగా తీసుకోవాలనుకుంటున్నారు ఇవైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. ఓకే, సో చూద్దాం. మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అండ్ యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం. సో యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ రాబోతుందో చూద్దాం. Okay, and 1 and 2 and 3 and 4 and 5 and 6 and 7 and 8 and 9 and 10. Okay friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతుంది, సో ఏం చెప్పబోతోంది యూనివర్స్ మనకి. ఓకే, సో లైఫ్ లోకి ఒక సర్ప్రైజ్ రాబోతుందా? ఓకే, సో ఎస్, మనమైతే సో పెండులం ద్వారా చూస్తే ఎస్ అని వచ్చింది. చూద్దాం టారో ఏం చెప్తుంది, సో ఎలాంటి సర్ప్రైజ్ రాబోతోంది, సో ఎందుకు డెసిషన్స్ వేగంగా తీసుకోవాలనుకుంటున్నారు, సో చూద్దాం. సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది, సో రిలేషన్కి సంబంధించి వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, రిలేషన్లో ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, సో రిలేషన్లో వస్తున్నటువంటి సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానివ్వచ్చు, వీటన్నిటికి సంబంధించి కూడా సో ఖచ్చితంగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. కొన్ని సందర్భాల్లో చాలా డిసప్పాయింట్మెంట్ అవుతున్నారు. సో ఎందుకు రిలేషన్కి సంబంధించి సో డెసిషన్స్ తీసుకోవాలి, సో ఇంకా రిలేషన్ ఇంకా మనం ఎందుకు స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఈవెన్ డెసిషన్స్ త్వరగా తీసుకోవాలి ఎందుకు ఫీల్ అవుతున్నారంటే యూనివర్స్ చెప్తుంది చాలా సందర్భాల్లో డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు. అండ్ చాలా సందర్భాల్లో ఆ కమ్యూనికేషన్ అనేది కట్ అవుతుంది అండ్ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయి రిలేషన్కి సంబంధించి. సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు, సో రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి. సో ముందుకెళ్ళాలి అంటే సో ఖచ్చితంగా రిలేషన్ గురించి ఆలోచించాలి, రిలేషన్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి, సో ఒక ఒపీనియన్ తోటి రిలేషన్ అనేది ముందుకెళ్ళాలి. సో ఖచ్చితంగా ఆ సమయం అయితే సో వస్తూ ఉంది. ఎందుకంటే ఇన్ని డిస్టర్బెన్సెస్ సో చూస్తూ ఉన్నాం రిలేషన్కి సంబంధించి. సో చాలా డిస్టర్బెన్సెస్ అనేవి వస్తున్నాయి, చాలా కాన్ఫ్లిక్ట్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో రిలేషన్లో చిన్న చిన్న సో డిస్టర్బెన్సెస్, చిన్న డిస్టర్బెన్సెసే కదా అని మనం కానీ సో లీవిట్గా ఉంటే మాత్రం, వదిలేస్తూ వెళ్తే మాత్రం సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒక లాంగ్ గ్యాప్కు దారి తీసేటువంటి అవకాశం అయితే ఉంది. సో కాబట్టి సో రిలేషన్కి సంబంధించి డెసిషన్స్ అనేవి తీసుకోవాలి. రిలేషన్ ఇంకా మనం స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళాలి అంటే సో ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలో వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేయాలి. సో కరెక్ట్ టైం ఇదే. సో మనం తీసుకున్నటువంటి డెసిషన్స్ మొత్తాన్ని కూడా రైట్ టైంలో ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి సో రైట్ టైం అయితే ఇదే అని చెప్పేసి సో ఖచ్చితంగా భావిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా ఓవర్కమ్ చేసి సో మనం ముందుకెళ్ళాలి, సో ఖచ్చితంగా వాటన్నిటి గురించి ఆలోచించాల్సినటువంటి సమయం కూడా ఇదే అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మీ పార్ట్నర్ దగ్గర నుంచి కావాల్సినటువంటి సపోర్ట్ ఉంది, లేదు మీ పర్సన్ దగ్గర నుంచి సో కావాల్సినంత సపోర్ట్ ఉంది.
సో బట్ కాబట్టి ఆలోచిస్తూ ఉన్నారు. సో కరెక్ట్ టైంలో ఇవే మనం డెసిషన్స్ అనేవి తీసుకోవాలి. సో డెసిషన్స్ అనేవి తీసుకొని మనం ముందుకెళ్లాల్సినటువంటి సమయం వస్తూ ఉందని చెప్పేసి ఆలోచించడం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, సో రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. సో కొన్ని ప్రాబ్లమ్స్ని ఎలా ఓవర్కమ్ చేయాలో కొంత కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు, కొన్ని సందర్భాల్లో వర్రీ అవుతూ ఉన్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎలా మనం ఓవర్కమ్ చేయాలి, ఎలా ఓవర్కమ్ చేసి మనం ముందుకెళ్ళాలి, ఏం చేయాలనే దానికి సంబంధించి కూడా కొన్ని సందర్భాల్లో ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఎలా ఈ ప్రాబ్లమ్స్ని మనం ఎస్కేప్ చేయాలి, ఎలా ఇవి ఫ్యూచర్లో రాకుండా చూసుకోవాలి, వచ్చిన ప్రాబ్లమ్స్ని ఎలా మనం ఓవర్కమ్ చేయాలి, సో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. బట్ ఏదేమైనా ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకుంటూ ఉన్నారండి. రిలేషన్కి సంబంధించి మనం ఒక డెసిషన్స్ తీసుకోవాలి. సో ఇప్పుడు కానీ డెసిషన్స్ తీసుకొని ఇంప్లిమెంట్ చేయకపోతే సో రిలేషన్లో వచ్చినటువంటి కన్ఫ్లిక్ట్స్ అనేవి ఇంకా పెరిగిపోవడానికి ఛాన్స్ ఉంది. సో ఆ బ్రేక్ అనేది రావడానికి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా ఒక ట్రస్ట్ ఉండాలి అంటే కొన్ని డెసిషన్స్ మనం తీసుకోవాలి. సో అప్పుడు మాత్రమే మన మీద సో ఖచ్చితంగా మన పార్ట్నర్ కానీ లేదు రిలేషన్లో ఉండేటప్పుడు ఖచ్చితంగా ఒక నమ్మకం అనేది ఉంటుంది అని మాత్రం ఖచ్చితంగా ఆలోచన అయితే చేస్తూ ఉన్నారండి. ఆ విధంగా ముందుకు పోవాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి మనకి టారో ద్వారా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ సో చాలా ఐడియాస్ అయితే తయారు చేస్తూ ఉన్నారండి, చాలా ప్రణాళికలు అయితే తయారు చేస్తూ ఉన్నారు, చాలా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. బట్ చాలా ఎక్కడ ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదండి. అంతకంటే ముందుగా అసలు ఎందుకు కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి, సో ఎలా వస్తూ ఉన్నాయి, వాటిని ఎలా మనం ఓవర్కమ్ చేయాలని మాత్రం సరైనటువంటి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. వాటిని ఇంప్లిమెంట్ చేయాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. సో రిలేషన్ గురించి వేగంగా ఎందుకు నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారంటే వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానీ, సో చూస్తున్నటువంటి పరిస్థితులు కానీ ఆ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి దోహదం చేస్తూ ఉన్నాయని చెప్పేసి ఆలోచించడం అయితే జరుగుతుందని చెప్పేసి యూనివర్స్ మనకు చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మనం చెప్పుకుంటున్నామంటే అంతకంటే ముందుగా సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తున్నారు. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, ఎందుకు ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయి, మన పర్సన్ని మనం ఎందుకు కమ్యూనికేట్ చేయలేకపోతున్నాం, ఎందుకు ఆ గ్యాప్ అనేది వస్తుంది, కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఎందుకు వస్తుంది. సో ఇవన్నీ కూడా లేకుండా సో రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అంటే మనం ఏం చేయాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి అని మాత్రం సో ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి ఐడియాలు అయితే చేస్తూ ఉన్నారు, ఒక ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మనసులో అయితే ఒక డ్రీమ్ ఉందండి. సో రిలేషన్కి సంబంధించి హార్డ్ వర్క్ చేయాలి, రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి. ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నా సరే, ఈవెన్ అవి ఆ డెసిషన్స్ అనేవి మనం స్పీడ్గా తీసుకున్నా సరే సో ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి రిలేషన్ అనేది ఒక హ్యాపీగా ఉండాలి, ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి. సో ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ అయితే ఉండాలి అని చెప్పి మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. చూద్దాం ఆ రీడింగ్లో సో యూనివర్స్ ఏం చెప్తుంది సర్ప్రైజ్ గురించి అని చెప్పేసి. సో రిలేషన్కి సంబంధించి మాత్రం డెసిషన్స్ అయితే తీసుకోవాలి. ఆ డెసిషన్స్ తీసుకున్నటువంటి డెసిషన్స్ సక్సెస్ఫుల్గా మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి. సో ఒక భవిష్యత్తుకు సంబంధించి మాత్రం ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారండి. అండ్ హ్యాపీ లైఫ్ గురించి మాత్రం సో ఖచ్చితంగా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. లైఫ్ ఎలా ఉండాలి అని చెప్పేసి డ్రీమ్స్ అయితే ఉన్నాయి. అండ్ హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. హార్డ్ వర్క్ తగినటువంటి రికగ్నైజేషన్ గురించి మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. వీటన్నిటి గురించి కూడా ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు ఏదైతే ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారో సో ఒక మంచి సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉంది. అండ్ ఒక మంచి సెలబ్రేషన్ అయితే ఉండబోతూ ఉంది. ఒక హ్యాపీ లైఫ్ అయితే రాబోతోంది. సో మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో మనసులో, సో వాటన్నిటికీ సంబంధించి కూడా సో ఒక హ్యాపీ లైఫ్, సో ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ ఉండకూడదు, లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలి. సో డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నాం, చాలా త్వరగా డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నాం. సో ఎన్ని డెసిషన్స్ తీసుకున్నా ఇంకా ప్రాబ్లమ్స్ అనేవి మనం ఫేస్ చేస్తున్నాం. సో ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావాలి, ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి. అండ్ మన మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అండ్ ఖచ్చితంగా ఇవన్నీ కూడా జరగటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఒక జర్నీ అయితే చేస్తూ ఉన్నారు, సక్సెస్ వైపు జర్నీ చేస్తూ ఉన్నారు. అండ్ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. అండ్ కొన్ని ప్రాబ్లమ్స్ థర్డ్ పర్సన్ వల్ల ఫేస్ చేస్తూ ఉన్నారు. సో రిలేషన్లో వచ్చేటువంటి సో కామన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కొంత వర్రీ అవుతూ ఉన్నారు, కొంత ఆలోచిస్తూ ఉన్నారు, కొన్ని కొన్ని సందర్భాల్లో హోప్లెస్ అవుతూ ఉన్నారు. సో రిలేషన్ ఎలా ఉంటుంది, స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుందా వెళ్ళదా, ఏం చేయాలి, సో మనం చేయగలిగినటువంటి హార్డ్ వర్క్ మనం చేస్తూ ఉన్నాం, బట్ డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూ ఉన్నాయి. సో కాబట్టి కొన్ని డెసిషన్స్ అనేవి తీసుకోవాలి రిలేషన్కి సంబంధించి. సో ఆ డెసిషన్స్ తోటి మనం ముందుకెళ్ళాలి, అప్పుడు మాత్రమే రిలేషన్ అనేది సక్సెస్ అవుతుంది. సో ఎక్కడా కూడా సో ఎవరిని కూడా మనం సో ఇబ్బంది పెట్టకూడదు. సో రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అంటే సో అందరూ యాక్సెప్టెన్సీ అనేది ఉండాలి. సో అందరూ యాక్సెప్టెన్సీ ఫస్ట్ మనం తీసుకోవాలి. సో ఆ యాక్సెప్టెన్సీ వస్తుందా రాదా, మనం సక్సెస్ అవుతామా అవమా అని చెప్పేసి ఈ ఆలోచనలు అయితే ఉన్నాయండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుంది ఒక హ్యాపీ లైఫ్ అయితే ఉండబోతోంది, ఒక మంచి యాక్సెప్టెన్సీ అయితే రిలేషన్కి సంబంధించి రాబోతుంది మీ లైఫ్లోకి. సో ఖచ్చితంగా ఇది మీకు యూనివర్స్ ఇస్తున్నటువంటి సర్ప్రైజ్ అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక జాయ్ఫుల్ లైఫ్ అయితే రాబోతుంది. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక ఒక సర్ప్రైజ్ ఉండాలి, సో అందరి యాక్సెప్టెన్సీ ఉండాలి అని చెప్పేసి ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఆ యాక్సెప్టెన్సీ అనేది రాబోతోంది. ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, సో మీ రిలేషన్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళ హెల్ప్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ కానీ, ఫ్రెండ్స్ యొక్క హెల్ప్ కానీ, మరీ ముఖ్యంగా వాళ్ళ యొక్క మంచి అడ్వైజెస్ కానీ, సో ఇవన్నీ కూడా ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అయితే రాబోతోంది, ఒక కంప్లీట్ లైఫ్ అయితే రాబోతోందండి, ఒక సంతృప్తికరమైనటువంటి లైఫ్ అయితే సో రాబోతోంది. సో ఖచ్చితంగా అది మీకు యూనివర్స్ ఇస్తున్నటువంటి సర్ప్రైజ్గా యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఒక మంచి సర్ప్రైజ్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. సో అందరి యాక్సెప్టెన్సీ అనేది రాబోతుంది. ఇప్పటి వరకు మీరు ఏదైతే కన్ఫ్యూజన్ ఫేస్ చేస్తూ ఉన్నారో, ఏదైతే భయపడుతూ ఉన్నారో, ఏదైతే వర్రీ అవుతున్నారో, సో రిలేషన్లో మనం ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, సో ఇన్ని డెసిషన్స్ మనం తీసుకుంటూ ఉన్నాం, సో యాక్సెప్టెన్సీ ఉంటుందా ఉండదా, సో ఎలా ఉంటుంది రిలేషన్ అనేది, సో ముందుకు వెళ్తుందా వెళ్ళదా, ఏదైతే వర్రీ అవుతున్నారో బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే యూనివర్స్ ఇస్తూ ఉంది. ఖచ్చితంగా ఒక హ్యాపీ సర్ప్రైజ్ అనేది ఉండబోతూ ఉంది. అండ్ చాలా ఆపర్చునిటీస్ అయితే సో రాబోతూ ఉన్నాయండి మీకు. సో వచ్చినటువంటి ఆపర్చునిటీస్ని సో మీరు ఉపయోగించుకోండి. సో ఇచ్చినటువంటి సర్ప్రైజ్ని సో మీరు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా లైఫ్ అనేది హ్యాపీగా మారబోతోంది, ఒక మంచి మ్యారేజ్ లైఫ్ అనేది ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో మనం ఇందాక చూసాం ఎస్ అని వచ్చింది, సర్ప్రైజ్కి సంబంధించి మనం ఎస్ అని వచ్చిందండి. సో రీడింగ్లో కూడా సో ఖచ్చితంగా మనకి ఒక మంచి పాజిటివ్ రీడ్ అనేది వస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో చాలా మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో మీరు ఏదైతే డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారో త్వరగా డెసిషన్స్ తీసుకోవాలి. సో ఇప్పటికే లేట్ అయిపోతుంది, రిలేషన్లో కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి, ఈవెన్ రిలేషన్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేస్తున్నాం. సో రిలేషన్ స్ట్రాంగ్ బాండ్గా ముందుకెళ్తుందా వెళ్ళదా, ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేయాల్సి వస్తుందని మీరు ఏదైతే వర్రీ అవుతూ ఉన్నారో బట్ యూనివర్స్ చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది అంది. సో మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరేటువంటి సమయం అయితే రాబోతోంది. ఒక మంచి సర్ప్రైజ్ అనేది అందరి యాక్సెప్టెన్స్ రూపంలో అది రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి సర్ప్రైజ్ గురించి చెప్తూ ఉంది. అండ్ మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ కూడా ఖచ్చితంగా లేదు మీ మనసులో ఉండేటువంటి డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ టారో ద్వారా చెప్తుందండి. చాలా ఊహలు అయితే ఉన్నాయండి రిలేషన్కి సంబంధించి, జాబ్కి సంబంధించి, కెరీర్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి చాలా ఊహలు అయితే మనసులో ఉన్నాయి. అవన్నీ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ వాటికి తగ్గ హార్డ్ వర్క్ కూడా చేస్తున్నారు. అందుకే ఎందుకు త్వరగా డెసిషన్స్ తీసుకుంటున్నారు, సో ఎందుకు ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోరుకుంటూ ఉన్నారు, ఎందుకు థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడా కూడా మీ రిలేషన్లో కోరుకోవట్లేదు అంటే సో ఖచ్చితంగా చాలా ఊహలు అయితే ఉన్నాయి కెరీర్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి. సో ఒక మ్యారేజ్ లైఫ్ ఎలా ఉండాలి, సో మనం మన పార్ట్నర్ కానీ సో ఎలా చూసుకోవాలి, సో ఇంత హ్యాపీగా మనం చూసుకోవాలి, ఇంత కేరింగ్ మనం ఇవ్వాలి, సో ఇలా ఉండాలి అని చెప్పేసి చాలా ఊహలు అయితే రిలేషన్లో ఉన్నాయి. ఆ విధంగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ మొత్తము కూడా ఫుల్ఫిల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ రూపంలో మీరు కోరుకున్నటువంటి లైఫ్ రావడానికి కానీ, ఒక హ్యాపీ లైఫ్ రావడానికి కానీ, ఒక జాయ్ఫుల్ లైఫ్ రావడానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది కూడా. వచ్చినటువంటి అవకాశాలను మీరు కరెక్ట్గా ఉపయోగించుకున్నట్లయితే సో ఖచ్చితంగా మీరు కోరుకున్నటువంటి లైఫ్ మీ చేతుల్లోకి వస్తుంది. అండ్ ఇచ్చినటువంటి సర్ప్రైజ్ ఏదైతే ఉందో దాన్ని సరిగ్గా మీరు ఉపయోగించుకున్నట్లయితే, దాని యొక్క విలువను గుర్తించినట్లయితే సో ఖచ్చితంగా మీరు ఒక హ్యాపీ లైఫ్ పొందడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. అండ్ మా ఛానల్ తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి, మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటాం మా ఛానల్ తరపు నుంచి కూడా. సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ సో ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతుంది. ఏదైతే డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారో రిలేషన్కి సంబంధించి, సో ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో, ఏదైతే రిలేషన్లో గ్యాప్ వస్తూ ఉందో వాటన్నిటికి సంబంధించి కూడా సో ఏదైతే త్వరగా డెసిషన్స్ తీసుకుంటున్నారో సో కొంత వరీ అయితే అవుతూ ఉన్నారండి. సో ఇంత త్వరగా మనం డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నాం, సో ఇంప్లిమెంట్ చేయాలనుకున్నాం, సక్సెస్ అవుతాయా అవ్వా, సో ఎలా ఉంటుంది రిలేషన్, ఎలా ఉంటుంది, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుందా వెళ్ళదా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్స్ ఏమైనా ఉంది అని ఏదైతే వర్రీ అవుతున్నారో బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి.
ఈవెన్ మీరు తీసుకునేటువంటి డెసిషన్ సక్సెస్ అవ్వడానికి అవకాశం అయితే ఉంది. అండ్ ఒక మంచి గ్రోత్ అయితే ఉండబోతుంది, ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే రాబోతుంది. అండ్ ఒక ఏదైతే మీరు ఆపర్చునిటీస్ని యూజ్ చేసుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఆపర్చునిటీస్ కూడా సక్సెస్ అవడానికి, సో రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఒక బిగినింగ్ అయితే ఉండబోతుంది, ఒక మంచి పాజిటివ్ బిగినింగ్ అయితే ఉండబోతుంది. అండ్ మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ కానీ ఈవెన్ మీరు ఫీల్ అవ్వచ్చు, మనం త్వరగా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నాం, స్పీడ్గా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నాం అనేటువంటిది మనసులో ఉండొచ్చు. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది ఒక బిగినింగ్ అయితే ఉండబోతుంది, ఒక మంచి పాజిటివ్ బిగినింగ్ అయితే ఉండబోతుంది. అండ్ చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, డిజైర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఫుల్ఫిల్ చేసుకోవడానికి సో చాలా కాన్ఫిడెన్స్ ఉంది, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తున్నారు. సో ఎంత up and down, up and down face చేస్తూ ఉన్నా, ఈవెన్ కొన్ని సందర్భాల్లో డౌన్ స్టేజ్ టచ్ అవుతూ ఉన్నా, సో రిలేషన్ ఇంకా సక్సెస్ఫుల్గా వెళ్తుందా వెళ్ళదా సో అనేటువంటి స్టేజ్కి వెళ్ళినా సరే అక్కడ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఆ స్టెప్స్ అనేవి వేస్తూ ఉన్నారు. సో ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి, సో జర్నీ ఎక్కడా కూడా ఆపకూడదు. ఈవెన్ రిలేషన్ సక్సెస్ అవ్వటమే సో ఒక ఎయిమ్గా పెట్టుకున్నారు. సో అది సక్సెస్ అవ్వాలి ముందు. కెరీర్ ఉంది, బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు, అటు కెరీర్ని బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. ఈవెన్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఆ రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఈవెన్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి సర్ప్రైజ్ అయితే రాబోతోంది. సో అందరి యాక్సెప్టెన్సీ రూపంలో సర్ప్రైజ్ అయితే రాబోతోంది. సో మీరు తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో, మీరు చేస్తున్నటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో రిలేషన్ గురించి, సో అది కూడా ప్లస్ అవ్వబోతోంది, అది కూడా మీకు హెల్ప్ అవ్వబోతోంది. సో ఖచ్చితంగా ఇవన్నీ కలిసి ఓవరాల్గా మీ రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి క్రమంలో మాత్రం మీ యొక్క hard work key role play చేస్తుందని చెప్పేసి యూనివర్స్ మనకు చెప్తూ ఉందండి. సో మీరు ఏదైతే కష్టం చేస్తూ ఉన్నారో రిలేషన్కి సంబంధించి, ఏవైతే ఐడియాస్ తయారు చేసుకుంటూ ఉన్నారో, ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారో, ఏదైతే డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారో, సో ఆ డెసిషన్స్ కూడా చాలా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. వాటిని మాత్రం ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. ఏ డెసిషన్ తీసుకున్నా మీ పార్ట్నర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా. ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కోరుకోవట్లేదు. సో చాలా చక్కగా ఒక ప్లాన్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో సర్ప్రైజ్ అనేది మీకు అది ప్లస్ అవ్వబోతూ ఉంది. సో ఇవన్నీ కలిసి రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి క్రమంలో మాత్రం సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు హెల్ప్ అవ్వబోతూ ఉన్నాయని చెప్పేసి మీ యొక్క కాన్ఫిడెన్స్ కానీ, మీ యొక్క will power కానీ ఇవన్నీ కూడా మీకు హెల్ప్ అవ్వబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తుంది. అండ్ మరీ ముఖ్యంగా ఏదైతే ఒక ఏముందో ఒక ఒపీనియన్ ద్వారా మనం వెళ్ళాలి. సో ఎక్కడ కూడా రిలేషన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉండకూడదు అని చెప్పేసి ఏదైతే ఉందో సో అది కూడా మీకు ప్లస్ అవ్వబోతూ ఉంది రిలేషన్కి సంబంధించి. అది కూడా మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకొని వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ ఆల్ the best చెప్తుంది కూడా, మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి. సో ఖచ్చితంగా మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ ఉన్నాను. అండ్ ఖచ్చితంగా రీడింగ్లో చెప్పుకుంటూ ఉన్నాను, కొన్ని సందర్భాల్లో వర్రీ అవుతూ ఉన్నారు. సో ఇన్ని కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి రిలేషన్లో, ఎలా ఉంటుంది, సో సర్ప్రైజ్ వస్తుందా రాదా రిలేషన్లో కానీ లైఫ్లో కానీ ఒక సర్ప్రైజ్ ఉంటుందా రాదా, మరీ ముఖ్యంగా ఒక సర్ప్రైజ్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఈవెన్ అది యాక్సెప్టెన్సీ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఒక సర్ప్రైజ్ అయితే ఒక మంచి పాజిటివ్ సర్ప్రైజ్ ఉండాలి. సో అది మనల్ని ఇంకా ముందుకు పుష్ చేస్తుంది లైఫ్లో, కెరియర్లో కానీ అటు రిలేషన్లో కానీ. So up and downs, up and downs face చేసేటప్పుడు మరీ ముఖ్యంగా డౌన్ స్టేజ్కి వచ్చినప్పుడు ఒక్క సర్ప్రైజ్ ఉన్నా లేదు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మన దగ్గర ఉన్నా, సో తిరిగి మళ్ళీ మనం కోరుకున్నటువంటి ఆ స్టేజ్కి వెళ్ళటానికి కానీ, లేదు up and downs, up and downs face చేసేటప్పుడు మరి ముఖ్యంగా ఏదైతే మనల్ని మోటివేట్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారో, ఏదైతే మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అందించేటువంటి వాళ్ళు మనతో పాటు ఉన్నారో, సో ఖచ్చితంగా తిరిగి మళ్ళీ మనం ఒక మంచి స్టేజ్కి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో అది కోరుకుంటూ ఉన్నారండి. కొన్ని సందర్భాల్లో హోప్లెస్ అవుతూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది రిలేషన్, ఎలా ఉంటుంది, సో ఈ కన్ఫ్లిక్ట్స్ని మనం ఓవర్కమ్ చేయగలమా, ఈవెన్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఆ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని మనం ఫుల్ఫిల్ చేయగలమా, సో ఎలా ఉంటుంది లైఫ్, ఎలా ఉంటుంది రిలేషన్, ఎలా ఉంటుంది అని ఆలోచించినప్పుడు, సో ఒకసారి మనసులో మెదిలినప్పుడు కొంత వర్రీ అవుతూ ఉన్నారు. బట్ చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారండి. ఎక్కడా కూడా సో ఎంత వర్రీ అయినా సో ఎక్కడా కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు, కూల్గా డెసిషన్స్ తీసుకుంటున్నారు, కూల్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉన్నారండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా సరే ఎక్కడా కూడా ఈవెన్ కొన్ని సందేహాలు అయితే ఉన్నాయి మనసులో, అందరి యాక్సెప్టెన్సీ ఉంటుందా ఉండదా, సో రిలేషన్ ఎలా ఉంటుంది, సో మనం ఫైట్ చేస్తూ ఉన్నాం, సో ఇంకా ఫైట్ చేయాలా, సో ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో మనసులో అవన్నీ కూడా మెదిలినా కానీ సో చాలా ధైర్యంగా ముందుకెళ్తున్నారండి. ఈవెన్ మీ పార్ట్నర్కి ధైర్యాన్ని ఇస్తున్నారు, కాన్ఫిడెన్స్ ఇస్తున్నారు, will power ఇస్తున్నారు. అండ్ చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ అదృష్టాన్ని నమ్ముతూ ఉన్నారండి కొన్ని కొన్ని సందర్భాల్లో. సో లక్ ఉంటే మనం ముందుకెళ్ళిపోతాం అనేటువంటి అదృష్టాన్ని నమ్ముతూ ఉన్నారు. అండ్ కొన్ని సందర్భాల్లో దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు, సో దైవాన్ని నమ్ముతూ ఉన్నారు. సో సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మీరు ఏదైతే డెసిషన్స్ తీసుకుంటున్నారో, ఏదైతే త్వరగా డెసిషన్స్ తీసుకుంటున్నాం అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారో, సో అవి సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి, సో అవి సక్సెస్ అయితే రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుందని చెప్పేసి మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా స్ట్రాటజికల్గా ముందుకెళ్తూ ఉన్నారండి. సో అంత స్ట్రాటజికల్గా ముందుకెళ్తున్నారు కాబట్టి రిలేషన్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నా సరే, ఈవెన్ కొన్ని సందర్భాల్లో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వస్తున్నా సరే రిలేషన్లో ఎక్కడ కూడా ఒక బ్యాక్ స్టెప్ వేయట్లేదు. సో చాలా స్ట్రాటజికల్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎక్కడ ఏ ప్రాబ్లంని ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి, ఎక్కడ ఏ స్ట్రాటజీ ఉపయోగించాలి, సో ఎలా వెళ్ళాలి, సో అందరి యాక్సెప్టెన్స్ ఎలా తీసుకోవాలి, సో అందరి యొక్క హ్యాపీనెస్ కావాలి. సో ఇదైతే మనసులో చాలా డ్రీమ్ ఉందండి, అందరూ హ్యాపీగా ఉండాలి, సో అందరూ హ్యాపీగా ఉండాలి, సో అందులో మనం ఉండాలి అనేది మాత్రం సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో చాలా స్ట్రాటజికల్గా అయితే ముందుకెళ్తూ ఉన్నారండి. సో మీ యొక్క ఏదైతే ఎనర్జీ ఉందో ఆ ఎనర్జీ మొత్తాన్ని కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. అండ్ ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు, స్ట్రాటజికల్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఓవరాల్గా ఒక ఆలోచన అయితే ఉందండి. సో ఏది చేసినా మనం ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, సో ఖచ్చితంగా ఒక మంచి రిటర్న్ అయితే ఉండాలి, ఒక మంచి ప్రతిఫలం అయితే ఉండాలి. సో ఎక్కడ కూడా మనం చేసినటువంటి హార్డ్ వర్క్ అయితే మాత్రం వేస్ట్ అవ్వకూడదు అని మాత్రం మనస్ఫూర్తిగా ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్ అయినా, లైఫ్ అయినా, జాబ్ అయినా, ఏదైనా సరే అండి, ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాం, చేసిన వర్క్ వేస్ట్ అవ్వకూడదు. సో ఒక మంచి సక్సెస్ అనేది మనకు అందాలి, ఈవెన్ ఒక మంచి రిటర్న్ అనేది మనకు రావాలి అని మాత్రం మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఎక్కడా కూడా ఎవరిని కూడా నొప్పించకుండా, సో ఇబ్బంది పెట్టకుండా లైఫ్లో వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా దానికి తగినటువంటి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. మరి ముఖ్యంగా సో రిలేషన్కి సంబంధించినటువంటి సక్సెస్కి సంబంధించినటువంటి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉంది, చాలా నాలెడ్జ్ఫుల్గా అయితే ముందుకెళ్తూ ఉన్నారండి, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. సో ఏదైనా సరే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అసలే కోరుకోవట్లేదు. సో ఏది చెప్పాలన్నా మన పార్ట్నర్కి సో మనం ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారానే ఎక్స్ప్లెయిన్ చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. ఏమంటే సిద్ధంగా ఉన్నారండి. సో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే రిలేషన్లో ఇక నుంచి, సో ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని మాత్రం చాలా సిద్ధంగా ఉన్నారు. వాటన్నిటిని ఎదుర్కోవటానికి చాలా కరేజ్గా, చాలా ధైర్యంగా ముందు నిలబడుతూ ఉన్నారు. అండ్ ఈ అల్టిమేట్గా రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఎక్కడా కూడా సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ కూడా ఉండకూడదు. సో ఏదైనా ఒక సర్ప్రైజ్ వస్తే సో ఆ సర్ప్రైజ్ని మనం పూర్తిగా ఉపయోగించుకోవాలి, దాన్ని కూడా రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళే విధంగా ఉపయోగించుకోవాలని చెప్పి మాత్రం సో ఖచ్చితంగా ఇష్టదైవాన్ని అయితే ప్రార్థిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా ఎనర్జెటిక్గా పోరాడుతూ ఉన్నారు. సో లైఫ్కి సంబంధించి కానీ, రిలేషన్కి సంబంధించి కానీ, సో మీ యొక్క తెలివితేటల మీద ఖచ్చితంగా మీకు నమ్మకం ఉంది. సో మీరు ఏ ఏ ప్రణాళికలు తయారు చేసుకున్నా, ఈవెన్ కొన్ని సందర్భాల్లో కొంత వరి అయినా సో స్పీడ్గా ఏమైనా డెసిషన్స్ తీసుకుంటున్నామా, ఈ డెసిషన్స్ ఏమన్నా ఇంప్లిమెంట్ కష్టమవుతుందా, సక్సెస్ కావా అని కొన్ని సందర్భాల్లో మీకు కొంత ఆలోచన వచ్చినా ఈవెన్ మీ నాలెడ్జ్ మీద మీకు నమ్మకం ఉంది, మీ తెలివితేటల మీద మీకు నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా మీరు డెసిషన్స్ తీసుకుంటే సక్సెస్ అవుతుంది, రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది, అందరి యాక్సెప్టెన్సీ వస్తుంది. సో లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుందని మాత్రం సో ఖచ్చితంగా ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకం ప్రకారం ముందుకెళ్తున్నారు. మీ మీద మీకు నమ్మకం ఉంది, రిలేషన్ మీద నమ్మకం ఉంది. సో ఆ నమ్మకమే మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకువెళ్తుంది అని చెప్పి మాత్రం ఖచ్చితంగా నమ్ముతున్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉంది, కొన్ని కొన్ని సందర్భాల్లో డైరెక్ట్ మనం ఈ రీడింగ్లో ఆల్రెడీ చెప్పుకున్నామండి. సో కాన్ఫ్లిక్ట్స్ కానీ లేదు కమ్యూనికేషన్ ఏదైతే ఇబ్బంది డిస్కనెక్ట్ అవుతూ ఉందో సో మీకు మీ పార్ట్నర్కి అవ్వచ్చు. సో అలాంటి సందర్భాల్లో చాలా వరీ అయితే అవుతూ ఉన్నారండి. సో చాలా కూల్గా ఆలోచిస్తూ ఉన్నారు, ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. సో రిలేషన్కి సంబంధించి సో ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఏం చేయాలి అండ్ ఖచ్చితంగా అల్టిమేట్గా మనసులో అయితే ఒక డ్రీమ్ అయితే ఉందండి, సక్సెస్ అవ్వాలి. సో ఏదైతే రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నామో ఒక సర్ప్రైజ్ ఉండాలి లైఫ్లో కానీ రిలేషన్లో కానీ ఒక సర్ప్రైజ్ రావాలి. అండ్ మనం తీసుకున్నటువంటి డెసిషన్స్ మాత్రం సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ అవ్వాలి, రిలేషన్ సక్సెస్ ఒక మంచి స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని మాత్రం ఖచ్చితంగా మనసులో డ్రీమ్ ఉందండి. సో దానికి తగిన హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా కూల్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, ఎలా వెళ్తే మనం సక్సెస్ అవుతాం అని మాత్రం సో ఖచ్చితంగా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. ఆ విధమైనటువంటి స్టెప్స్ ముందుకేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, మీరు ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో ఒక హ్యాపీ డేస్ రాబోతూ ఉన్నాయి, ఒక ఇన్నర్ హ్యాపీనెస్ అనేది మీకు రాబోతూ ఉంది. మీకు ఏదైతే చిన్న వర్రీ ఉందో, మనం క్విక్ డెసిషన్స్ తీసుకుంటున్నామా, త్వరగా నిర్ణయాలు ఏమైనా తీసుకుంటున్నామా, ఇవేమన్నా సక్సెస్ అవ్వవా అని చెప్పేసి ఏదైతే మనసులో ఉందో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవటానికి మీ యొక్క నాలెడ్జ్ అనేది సో కంప్లీట్గా సక్సెస్ అవడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఇందులో మనం చెప్పుకున్నాం ఆల్రెడీ ఒక సర్ప్రైజ్, అందరి యొక్క యాక్సెప్టెన్సీ సర్ప్రైజ్ రూపంలో రాబోతోంది. సో అందరి యొక్క యాక్సెప్టెన్సీ ఉండబోతూ ఉందండి. ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళందరి యొక్క యాక్సెప్టెన్సీ కూడా ఉండబోతూ ఉంది. ఒక సంతృప్తికరమైనటువంటి జీవితం రాబోతోంది, ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ అయితే రాబోతోంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరేటువంటి టైం అయితే సో అత్యంత దగ్గరలోనే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా అందరి యొక్క ప్రేమాభిమానాలు ఉండబోతూ ఉన్నాయి. అండ్ వాళ్ళ యొక్క సపోర్ట్ కూడా ఉండబోతుంది. అది ఒక సర్ప్రైజ్ రూపంలో రాబోతోందని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. ఒక ప్రశాంతమైనటువంటి జీవితం రాబోతోంది. అండ్ ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ అయితే రాబోతోంది. సో ఒక మంచి కోఆర్డినేషన్ తోటి, ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఒక జాయ్ఫుల్ లైఫ్ కానీ ఒక హ్యాపీ లైఫ్ కానీ రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకి అందిస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ అయితే సో అందరి యొక్క సపోర్ట్ రూపంలో ఆ సర్ప్రైజ్ అనేది రాబోతుంది. సో మీ రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి అందరి యొక్క సపోర్ట్ కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో మీ లైఫ్లో కానీ రిలేషన్లో కానీ ఒక సర్ప్రైజ్ అనేది రాబోతూ ఉందా? సో రిలేషన్ గురించి వేగంగా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, సో వర్రీ అవుతున్నారు, అవి సక్సెస్ అవుతాయా అవ్వా అని చెప్పేసి, రిలేషన్ ఎలా ముందుకు సాగబోతూ ఉంది, సో ఎందుకు ఇంత వేగంగా డెసిషన్స్ తీసుకోబోతున్నారు, ఆ టైం అనేది రాబోతుందా, సో దానికి సంబంధించి మనం ఓవరాల్గా లాంగ్ రీడ్ అయితే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సో లలిత టారోట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you, thank you very much, thank you.